నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డులో ఉన్న సాయిబాబా గుడి దగ్గర మెడ్ ప్లస్ మందుల షాపు ఎదురుగా నూతన హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్ ప్రారంభానికి హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్ అధినేత విజయ్, జగదీష్, శ్రీనివాస్, శ్రీను, క్రాంతి, మునీంద్ర బంధుమిత్రులతో కలిసి నూతన హెచ్ఆర్ ఫుడ్ కోర్టును ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హెచ్ఆర్ ఫుడ్ అధినేత విజయ్ మాట్లాడుతూ,
గత 20 సంవత్సరాలుగా వస్త్ర ఫీల్డ్ లో ఉన్నాను నేను. కళ్యాణి కలెక్షన్స్ కొత్తగా నూతనంగా ఈ హోటల్ బ్రాంచ్ అనేది ప్రారంభించడం అయింది, హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్. ఈ ఏరియాలో అందరికీ మంచి ఫుడ్ ఇవ్వాలన్నదే మా కాన్సెప్ట్. తక్కువ ప్రైస్ లో, మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో, తక్కువ ధరలతో నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని ఈ విధంగా హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్ అనే సంస్థను ఒకటి ప్రారంభించాము. ప్రతి ఒక్కరూ మీ అందరి సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటూ, అందరికీ ఉదయం నాన్ వెజ్ టిఫిన్స్ ఉంటాయి. దోశ, పాయ, ఆపం, చికెన్ కర్రీ, పూరి, ఇడ్లీ, దోశ, నెయ్యి ఆనియన్, కారం దోశ, మసాలా దోశ. నెల్లూరులో లేని విధంగా తట్ట ఇడ్లీ, గీ తట్ట ఇడ్లీ, మినీ ఇడ్లీ, గీ మినీ ఇడ్లీ, గీ సాంబార్ ఇడ్లీ. ఉదయం పూట టిఫిన్ సెక్షన్ పూరి. మధ్యాహ్నం పూట మన దగ్గర చైనీస్ కి సంబంధించి ప్రతి ఐటమ్ ఉంటుంది. Veg fried rice, gobi fried rice, chicken fried rice, starters Chinese లోకి వచ్చేసరికి chicken lollipop, chicken curry, south Indian లోకి వచ్చేసరికి chicken gravy, chicken curries, chicken starters, chicken 65, pepper chicken. Next biryani, Hyderabad స్టైల్లో బిర్యానీ ఉంటుంది. మన దగ్గర నెల్లూరుకి సంబంధించిన స్టైల్లో కూడా మనం బిర్యానీ ఇస్తున్నాము. పోతే ఇంకా నెక్స్ట్ చేపల కూర. మన దగ్గర స్పెషల్ మెనూ ఏంటంటే non veg tiffins. Non veg tiffins లో జీరా rice, biryani, white rice, non veg curries, I mean chicken curry, నాటుకోడి కర్రీ, చేప పులుసు, ఫిష్ ఫ్రై, మటన్ కర్రీ, ఇదంతా ఒక కాంబో ప్యాక్ లాగా నాన్ వెజ్ మీల్స్. ఇది కేవలం 180 రూపాయలు మాత్రమే మనం అందిస్తున్నాం. మామూలు వెజ్ మీల్స్ 80 రూపాయలకి అందిస్తున్నాం. ఇంకపోతే ఐటము మధ్యాహ్నం, సాయంత్రం పాయ, పరోటా, చికెన్, నైట్ బిర్యానీ అందుబాటులో ఉంటుంది. ప్లస్ మన దగ్గర కూడా జ్యూస్ సెక్షన్ అనేది ఉంది, ఎక్స్క్లూజివ్ జ్యూస్ సెక్షన్. ఈ విధంగా సపరేట్ గా పెట్టడం అనేది. అన్ని మిల్క్ షేక్స్ దొరుకుతాయి, ఎవ్రీ జ్యూస్ దొరుకుతుంది. హెల్త్ కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎక్కడ రాజీ పడకుండా చేస్తున్నాం. అదే విధంగా మా దగ్గర హోమ్ మేడ్ కి సంబంధించి ఉన్నాయి సున్నుండలు, నెక్స్ట్ కారపొళ్ళు, మన ఇళ్లలో వాడుకునే కారపొళ్ళు, సున్నుండలు, ఊరగాయలు, ప్రతి ఒక్క ఊరగాయ మన దగ్గర అందుబాటులో ఉంది. అదే విధంగా డేట్స్, దుబాయ్ కి సంబంధించిన చాక్లెట్స్, ఇట్లా బర్త్డే ఫంక్షన్ కి సంబంధించిన చాక్లెట్స్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంది. ఈవినింగ్ టైమింగ్ లో మన దగ్గర చాట్ ఉంటుంది. పానీపూరి 30 రూపాయలకి అన్లిమిటెడ్ ఇస్తున్నాము. అది ఈ రోజు నుంచి ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నాము. బట్ ఈ రోజు రేపు అనేది కన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ 30 రూపాయలకి అన్లిమిటెడ్ పానీపూరి, ఎన్నైనా తినొచ్చు. ప్రతి ఒక్క చాట్ ఉంటుంది. క్వాలిటీ ఖచ్చితంగా రాజీ పడట్లేదు మేము. మీరు అందరూ దయచేసి ఒకసారి వచ్చి తిని మీ రుచి మీకు తెలియాలని కోరుకుంటూ, ఒకటి ప్రజెంట్ అవైలబిలిటీ లేదు. మాది ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. అరౌండింగ్ 5 కిలోమీటర్ సరౌండింగ్స్ లో మేము ఫ్రీగా హోమ్ డెలివరీ ఇస్తాము. Minimum order 300 rupees. మా మా పర్సనే వచ్చి మీకు డెలివరీ ఫ్రీగా ఇవ్వబడుతుంది. 5 కిలోమీటర్స్ దాటితే ఛార్జ్ చేయబడుతుంది. నెక్స్ట్ ఈ అడ్రస్ వచ్చేసి మన నిపో బ్యాక్ సైడ్ వస్తుంది. మన ఎదురుగా అపోలో ఫార్మసీ మెడి ప్లస్ ఉంది. దాని ఎదురుగా హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్, బిసైడ్ పక్కన factory outlet. Exact location Nippo back side అంటే.
ఈ రోజు ఇక్కడ హెచ్ఆర్ ఫుడ్ కోర్ట్ అనే దానికి టిఫిన్ చేయడానికి వచ్చాను. అన్ని బాగున్నాయండి. ఇడ్లీ ఉంది, ఇడ్లీ బాగుంది, చట్నీలు బాగున్నాయి, దోశ బాగుంది, అన్ని బాగున్నాయండి. అన్నిటికీ పోటీ ఇచ్చే విధంగా ఉంది.